మైథిలి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా మైథిలి, పెద్దవాడినైనా నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, నా ఉద్యోగం నీ ఉద్యోగం పోకుండా ఉండాలంటే గనక ఆ జానకమ్మ గారి సీఈఓని మన బ్యాంకుకి చీఫ్ గెస్ట్గా తీసుకురమ్మా అని చెప్పేసి బ్యాంక్ మేనేజర్ బ్రతిమలాడుతూ ఉంటే, సార్ మీరు ఏం చెప్తున్నారో నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు, ఆయన నన్ను చూస్తేనే ఇంత ఎత్తులో లేచి పడుతూ ఉంటాడు, కానీ మీరు ఇంత రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఎలాగో ఒకలా ట్రై చేస్తాను అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటే, ట్రై చేస్తాను కదమ్మా ఫిక్స్ అయిపో అని చెప్పేసి మేనేజర్ చెప్తూ ఉంటాడు. సార్ సార్ నా వల్ల కాదు సార్ అని చెప్పేసి మైథిలి అంటూ ఉంటే, లేదమ్మా నీ వల్ల అవుతుంది, రేపు జానకమ్మ గారి సీఈఓ మన బ్యాంకుకి చీఫ్ గెస్ట్గా వస్తున్నారు అంతే అని చెప్పేసి బ్యాంక్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఇక మైథిలి టెన్షన్ పడుతూ తన సీట్లోకి వచ్చి కూర్చోగానే మైథిలి ఫ్రెండ్, ఏమైందే ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏముందే, జానకమ్మ గారి సీఈఓని రేపు మన బ్యాంకుకి సీఈఓగా తీసుకురావాలంట, లేకపోతే నా ఉద్యోగం బ్యాంకు మేనేజర్ గారి ఉద్యోగం పోతుందంట అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటే, ఏముందే దానికెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, ఏ ఫేక్ గాడినో తీసుకొచ్చి సీఈఓ అని చెప్పొచ్చు కదా అని చెప్పేసి మైథిలి ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే అని చెప్పేసి మైథిలి తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటే, అవునే ఆ సీఈఓ మొన్ననే ఫారెన్ నుంచి వచ్చాడంట, ఎవరు కూడా ఆయన్ని గుర్తుపట్టలేవరు, నువ్వు ఎవరో ఒక ఫేక్ గాడిని తీసుకొచ్చి ఈయనే సీఈఓ అని చెప్తే అందరూ కూడా నమ్ముతారే అని చెప్పేసి తన ఫ్రెండ్ చెప్తూ ఉంటే, పట్టుబడ్డామే అనుకో నా ఉద్యోగం మేనేజర్ గారి ఉద్యోగం ఇద్దరివి కూడా పోతాయి అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దామే చెప్పు అని చెప్పేసి మైథిలి ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, ఇక మైథిలి వెంటనే తన మొబైల్ తీసుకొని ఉత్తమ్కి ఫోన్ చేస్తుంది. ఏంటి మైథిలి గారు ఇలా ఫోన్ చేశారు అని చెప్పేసి ఉత్తమ్ అడుగుతూ ఉంటే, మీతో అర్జెంటుగా మాట్లాడాలండి అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటుంది. ఎక్కడ కలవాలో చెప్పండి, రెక్కలు కట్టుకొని మరీ వస్తాను అని చెప్పేసి ఉత్తమ్ అంటూ ఉంటే, ఇక్కడ కాదండి నేను ఒక గంట తర్వాత ఇంటికి వస్తాను, మా ఇంట్లో కలుద్దాం అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటే, అమ్మో మీ ఇంట్లోనా, మీ వాళ్ళు కానీ మా వాళ్ళు కానీ చూస్తే ప్రాబ్లం అవుతుందండి అని చెప్పేసి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. మా ఇంట్లో కలిస్తేనే నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి మైథిలి చెప్పగానే, సరే మీరు ఇంటికి రాగానే కాల్ చేయండి కలుస్తాను అని చెప్పేసి ఉత్తమ్ అంటాడు. ఎవరితోనే ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పేసి మైథిలి ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, అదేనే ఆ జానకమ్మ గారి కంపెనీ సీఈఓ ఫ్రెండ్ గిరి ఉన్నాడు కదా అతనికే ఫోన్ చేసి మాట్లాడుతున్నా అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటుంది. ఎందుకే అని చెప్పేసి మైథిలి ఫ్రెండ్ అడగగానే, ఏముందే ఏమైనా వాళ్ళ ఫ్రెండ్కి రిక్వెస్ట్ చేసి మన కంపెనీకి చీఫ్ గెస్ట్గా తీసుకొస్తారేమో అడుగుతాను అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటే, ఆయన చూస్తే వచ్చేలా లేడే, వర్కౌట్ అయ్యేలా లేదు అని చెప్పేసి మైథిలి ఫ్రెండ్ అంటూ ఉంటే, నువ్వు ఆగవే అని చెప్పేసి మైథిలి అంటుంది. ఇంకా సత్యవతి తన ఫోన్ తీసుకొని ఒక అతనికి ఫోన్ చేసి, హలో సెకండ్ హ్యాండ్ శంకరు, నా దగ్గర ఒక మంచి జాతి కుక్కుందిరా, దాన్ని లక్ష రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారంట్రా, దాన్ని నీకు ఇస్తే ఎంత తక్కువలో తక్కువ ఒక తొంభై దాకా వస్తాయి కదా అని చెప్పేసి సత్యవతి అడుగుతూ ఉంటే, అక్క ముందు నువ్వు కుక్కను చూపించు, దాని రేట్ ఏంటో నేను చెప్తాను అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. మరి ఎప్పుడు రమ్మంటావురా అని చెప్పేసి సత్యవతి అడగగానే, నేను ఇప్పుడు ఊర్లో లేనక్క, ఊర్లోకి రాగానే ఫోన్ చేస్తాను, అప్పుడు దాని ఫోటో పెట్టు అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. సరేరా మరి తొందరగా వచ్చేసేయ్ అని చెప్పేసి సత్యవతి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా మైథిలి బ్యాంక్ నుంచి ఇంటికి వస్తుంది. ఓ ఇంటికి వచ్చావా, ఇప్పుడే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి సత్యవతి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు ఇంకా వెళ్ళలేదా అని చెప్పేసి మైథిలి అడుగుతూ ఉంటే, ఏ మొహం పెట్టుకుని వెళ్ళమంటావే, లక్ష రూపాయల నగలు పట్టు చీర కట్టుకొని వస్తానని చెప్పాను, ఈ ముతక చీర కట్టుకుని వెళ్తే నవ్వరా అని చెప్పేసి సత్యవతి అంటూ ఉంటే అప్పుడే గుణశేఖర్ వచ్చి మంచం ఉన్నంత వరకే కాళ్ళు చాపుకోవాలి అంటారు, ఎచ్చులకు పోతే ఇలానే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే మైథిలి వాళ్ళ ఇంటి ఓనర్ వచ్చి అదేంటండి అలా అంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మీరేంటి ఇలా వచ్చారు అని చెప్పేసి గుణశేఖర్ అడుగుతూ ఉంటే అక్క ఫంక్షన్కి వెళ్తుందని తెలిసింది, ఇవిగో ఇవి నా భార్య నగలు, మైథిలి వేసుకుంటే గనక నా భార్యను మైథిలిలో చూసుకోవచ్చని తీసుకొచ్చాను అని చెప్పేసి ఇంటి ఓనర్ అంటూ ఉంటే మైథిలికి కోపం వచ్చి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, నన్ను మీ భార్యలా చూసుకోవడం ఏంటి అని చెప్పేసి మైథిలి అడుగుతూ ఉంటుంది. అలా కాదండి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, అక్క అందరి ముందు కోతలు కోసింది కదా, అందుకే అక్క పరువుని మర్యాదని నిలబెట్టాలని చెప్పేసి మా అక్క పరువు కోసమే ఈ నగలు తీసుకొచ్చాను అని చెప్పేసి ఇంటి ఓనర్ చెప్తూ ఉంటాడు. నువ్వు నిజంగా చాలా మంచోడివి తమ్ముడు అని చెప్పేసి సత్యవతి అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఈ నగలన్నీ వేసుకొని వెళ్ళి ఆ కోకాపేట కాంతమ్మకు పొగరు దించేలా సమాధానం చెప్పొస్తాను అని చెప్పేసి సత్యవతి అంటుంది. ఏది ఆ నగలు ఇలా ఇవ్వు తమ్ముడు అని చెప్పేసి సత్యవతి అడగగానే ఇంటి ఓనర్ నగలు ఇస్తూ ఉంటే అమ్మా ఏం చేస్తున్నావు, పరాయి సొమ్ము పాము లాంటిదంట అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటుంది. ఏం కాదులేవే తమ్ముడు, ఈ తమ్ముడికి ఇచ్చేసేద్దాం వచ్చిన తర్వాత, అరవకుండా తొందరగా రెడీ అవ్వు, ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పేసి సత్యవతి అంటూ ఉంటే మీరు వెళ్తే వెళ్ళండి, నేనైతే రాను, నాకు ఆఫీస్ వర్క్ ఉంది అని చెప్పేసి మైథిలి కోపంగా లోపలికి వెళ్తుంది. ఏమండి నేను మీరు బంటిగడు వెళ్దాం, ఆ కోకపేట కాంతమ్మకి బుద్ధి చెప్పొద్దాం అని చెప్పేసి సత్యవతి అంటూ ఉంటే నేను కూడా రాను అని చెప్పేసి గుణశేఖర్ అంటూ ఉంటాడు. సరే మీరు కూడా రాకండి, తరువాత నేను ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చేస్తాను కదా, అప్పుడు ఈ ఇంటి ఓనర్ నగలేవి అని అడిగితే కనుక నగలు పోయాయని చెప్పండే అని చెప్పేసి సత్యవతి చెప్తూ ఉంటుంది. చెప్పండి ఇప్పుడు నాతో పాటు ఫంక్షన్కి వచ్చి నగలు ఉన్నాయని చెప్తారా లేకపోతే నగలు పోయాయని చెప్తారా అని చెప్పేసి సత్యవతి గుణశేఖర్ని ఇరికిస్తూ ఉంటుంది. ఏం చెయ్యను తప్పదు కదా, వస్తాన్లే, ఒరే బంటి వెళ్ళి రెడీగా పోరా వెళ్దాం అని చెప్పేసి గుణశేఖర్ అంటూ ఉంటాడు. అమ్మయ్య వీళ్ళతో పాటు మైథిలి కూడా ఎక్కడ వెళ్తుందోనని టెన్షన్ పడ్డాను, మైథిలి ఇంట్లోనే ఉంటుంది, చక్కని అందమైన పాలపిట్టను వల్లో వేసుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి ఇంటి ఓనర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మా సబ్బెక్కడుంది అని చెప్పేసి మైథిలి అడుగుతూ ఉంటుంది. కొంచెంసేపు ఆగవే, మేము వెళ్ళిపోయిన తర్వాత డోర్లు వేసుకొని స్నానం చేద్దు అని చెప్పేసి సత్యవతి చెప్తుంది. సరే అమ్మా అని చెప్పేసి మైథిలి అంటుంది.
సరే అక్కయ్య గారు, నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇంటి ఓనర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమండి తొందరగా పదండి, లక్ష్మీదేవి తొందరగా నన్ను వేసుకోమంటుంది, నగలు వేసుకొని తొందరగా ఫంక్షన్కి వెళ్దాం అని చెప్పేసి సత్యవతి చెప్తూ ఉంటుంది. డోర్స్ అన్నీ కూడా తీసి ఉండటంతో ఇంటి ఓనర్ మెల్లగా మైథిలి వాళ్ళ ఇంట్లోకి వెళ్తాడు. ఎవరైనా ఉన్నారా అని చూస్తూ ఉంటాడు. ఇక అదే టైంకి సత్యవతి, గుణశేఖర్, బంటి ముగ్గురు కూడా ఫంక్షన్కు రెడీ అయ్యి బయటకు వస్తారు. నేనే నయం, మీ అందరికన్నా కూడా ముందు రెడీ అయ్యాను అని చెప్పేసి సత్యవతి అంటూ ఉంటే సరేలే పదవే వెళ్దాం అని చెప్పేసి గుణశేఖర్ అంటాడు. మైథిలి మేము వెళ్తున్నాం, వచ్చి డోరేసుకో అని చెప్పేసి సత్యవతి అంటుంది. సరే అమ్మా అని చెప్పేసి మైథిలి అంటుంది. ఇక సత్యవతి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మైథిలి డోర్ వేసుకొని స్నానానికి వెళ్తూ ఉంటే ఇక ఇంటి ఓనర్ చాటుగా కూర్చొని చూస్తూ ఉంటాడు. మైథిలి స్నానానికి వెళ్తుంది. మనం ట్యాప్లో నీళ్లు రాకుండా చేస్తే కనుక మైథిలి తడిబట్టలతో బయటకు వస్తుంది. ఒరే నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివిరా, పెళ్లి కాకముందునే మైథిలిని అలా చూడగలుగుతున్నావు అని చెప్పేసి ఇంటి ఓనర్ మనసులో అనుకుంటాడు. ఇంకా వెంటనే ఇంటి ఓనర్ వెళ్ళి ట్యాప్లో నీళ్ళు రాకుండా ట్యాప్ని ఆఫ్ చేసి మళ్ళీ అరవకుండా వచ్చి మైథిలి వాళ్ళ ఇంట్లోనే చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. తన ఫోన్లో మైథిలిని రికార్డ్ చేసి ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉండేలా చేయాలని సంతోషపడుతూ ఉంటాడు. ఇక అదే టైంకి మైథిలి స్నానం చేస్తూ ఉంటే సడన్గా ట్యాప్లో నీళ్ళు రాకపోతూ ఉంటాయి. అమ్మా అమ్మా అని చెప్పేసి మైథిలి అరుస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత అమ్మ వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళారు కదా అని చెప్పేసి మైథిలి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే నువ్వు నిజంగా అదృష్టవంతుడురా, ఇప్పుడు మైథిలి బయటకు వస్తుంది అని చెప్పేసి ఇంటి ఓనర్ సంతోషపడుతూ ఉంటే అదే టైంకి మైథిలి వాళ్ళ ఇంటి డోరు ఉత్తమ్ వచ్చి కొడుతూ ఉంటాడు. ఇక ఆ సౌండ్కి ఇంటి ఓనర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎవరు అని చెప్పేసి మైథిలి అడుగుతూ ఉంటుంది. నేనండి ఉత్తమ్ని అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఏమండి మీరా వచ్చేసారా? నేను స్నానం చేస్తున్నానండి, ఇంట్లో ఎవరూ లేరు, ట్యాప్లో నీళ్ళు రావట్లేదు, కొంచెం ఏమైందో ప్రాబ్లం చూస్తారా, ఏమీ అనుకోవద్దు అని చెప్పేసి మైథిలి చెప్పడంతో సరే అండి తప్పకుండా చూస్తాను అని చెప్పేసి ఉత్తమ్ వెళ్ళి ట్యాప్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి ట్యాప్ ఆఫ్ చేసింది, ఎవరో కావాలనే ఆఫ్ చేసినట్టున్నారు అని చెప్పేసి ఉత్తమ్ అనుకొని ట్యాప్లో నీళ్లు వచ్చేటట్టు ఆన్ చేస్తాడు. ఇక లోపల ఉన్న ఇంటి ఓనర్ మాత్రం ఒరే ఏంట్రా ఇలా ఇరుక్కుపోయావు, బయట చూస్తేనేమో ఉత్తమ్ గారు, లోపల చూస్తేనేమో మైథిలి, ఇద్దరి మధ్యలో భలే ఇరుక్కుపోయావురా, ఈ ఇంటికి ఇంకొక డోర్ కూడా లేదే అని చెప్పేసి హల్వారాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏమండి నీళ్లు వస్తున్నాయండి, thanks అండి అని చెప్పేసి మైథిలి బాత్రూంలో నుంచి ఉత్తమ్కి చెప్తూ ఉంటుంది. ఇంకా మైథిలి స్నానం చేసి బయటకు వచ్చేస్తుంది. ఉత్తమ్ డోర్ బయట వెయిట్ చేస్తూ ఉంటే ఏమండి టూ మినిట్స్లో వస్తాను, అప్పటి వరకు పైన వెయిట్ చేయండి అని చెప్పేసి మైథిలి చెప్పడంతో సరే అండి అని చెప్పేసి ఉత్తమ్ డాబా మీదకు వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటాడు. మరోవైపు ఇంటి ఓనర్ లోపలే ఉండి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎలా తప్పించుకోవాలా, మైథిలికి దొరికిపోతానేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటాడు.
ఇంకా మైథిలి తల తుడుచుకుంటూ ఉత్తమ్ ఉన్న డాబా మీదకు వెళ్తుంది. సారీ అండి, మీకు అనవసరంగా శ్రమ కలిగించాను అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటే, అయ్యో ట్యాప్లో వాటర్ రాకపోతే స వాటర్ వచ్చేలా చేయటం కూడా పెద్ద సహాయమేనా అని చెప్పేసి ఉత్తమ్ అంటాడు. మీరు రాకపోయి ఉంటే కనుక నా స్థానం మధ్యలోనే ఆగిపోయేదండి అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటుంది. సరే అండి, ఈ విషయాలన్నీ చెప్పి మీకు బోర్ కొట్టిస్తున్నట్టున్నాను, మాకు మా బ్యాంక్లో పెద్ద సమస్య వచ్చిందండి అని చెప్పేసి మైథిలి చెప్తూ ఉంటే, ఇక మైథిలిని జుట్టు తుడుచుకుంటూ తడి జుట్టులో ఉన్న మైథిలిని ఉత్తమ్ దగ్గరకు తీసుకున్నట్టు ఉత్తమ్ కలగంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.